అంటే ఆ ఇట్లాంటి తేడా ఉంటుంది పట్టణాల్లో, ప్రధానంగా మహానగరాల్లో, ఈవెన్ పట్టణాల్లో కూడా.
హ్మ్.
ఇప్పుడు బెజవాడలో ఉద్యోగ బెజవాడలో వచ్చి పనులు చేసిపోయేవాళ్ళు, లేకపోతే గుంటూరులో చేసేటటువంటి వాళ్ళు ఎక్కువ మంది పల్లె ప్రాంతాల నుంచి వచ్చి ఉంటారు.
హ్మ్.
ఈ రెండిట్లో ఏదో చూస్ చేసుకో, రెండు చోట్ల ఓట్లు ఉంటుంది.
హ్మ్.
నిజంగా భారతదేశంలో ఉన్న ఓట్లన్నీ సరిగ్గా నేను చెప్పినట్టు ఆధార్ అనుసంధానం చేసి చేస్తే ఎనభై కోట్ల మందే ఉంటారండి.
హ్మ్.
ఎనభై ఎనభై ఐదు కోట్లే ఉంటారు.
హ్మ్.
పది పదిహేను కోట్లు డ్యూయల్ ఓట్సే ఉంటాయి, డ్యూయల్ త్రిబుల్స్ కూడా ఉంటాయి.
అవును. హ్మ్. హ్మ్.
దాని మీద అసలు ఎవడు పట్టించుకోవట్లా. నేను ఎందుకే రాహుల్ రాహుల్ గాంధీ ఉద్దేశాన్ని, రాజకీయ ఉద్దేశాన్ని పక్కన పెడితే ఇతను గట్టిగా ఫైట్ చేయాలని కోరుకుంటాను.
హ్మ్. హ్మ్.
ఓ సాఫ్ట్వేర్ సిస్టమ్ సెట్ చేసేయాల, చేసేసి దాంట్లో ఇందాక నేను చెప్పినట్టుగా ఏదో ఒకటే ఓటు ఉండేటట్టు చూస్ చేసుకోవాలి.
హ్మ్.
ఓటు లేకుండా ఉండకూడదు, కానీ ఓటు ఒకటే ఉండేటట్టు చూసుకోవాలి.
అవును. హ్మ్. హ్మ్. ఓటుండాలి. హ్మ్.
అది అది కూడా నువ్వు ఆరు నెలలు ఎక్కడున్నావు అక్కడ.
అవును. హ్మ్.
నేను ఆ విధానాన్ని ఫ్రమ్ the beginning సిన్సియర్గా పాటించాను.
హ్మ్.
నేను విజయవాడలో నుంచి వైజాగ్ వెళ్ళిపోయినప్పుడు వైజాగ్లో ఓటు తీసుకున్నప్పుడు ఎప్పుడు విజయవాడలో ఓటేయాల, తీసేయమని చెప్పాను, కానీ తీసేశారు కూడా అప్పుడు ఓటు నాది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత వైజాగ్ నుంచి తిరుపతి వెళ్ళినప్పుడు తిరుపతిలో ఓటు ఆరు నెలలు ఉన్న తర్వాతనే తీసుకునేవాడిని నేను ఓటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడిది అప్పుడు వైజాగ్ది క్యాన్సిల్ చేయించుకున్నా.
హ్మ్.
మళ్ళీ తిరుపతి నుంచి హైదరాబాద్కి వచ్చి మళ్ళీ విజయవాడ వచ్చినప్పుడు మళ్ళీ అప్పుడు ఓటు హక్కు తీసుకున్నా. మళ్ళీ విజయవాడ నుంచి వైజాగ్ హైదరాబాద్ వెళ్ళిపోయాక మళ్ళీ విజయవాడ వచ్చి ఓటేయలే నేను, హైదరాబాద్లోనే ఓటేసా నేను.
హ్మ్. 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 హ్మ్.